ఆయన యూదా గోత్రపు సింహము. ఆయన పాపాన్ని సహించేవాడు కాదు. రాజులకు రాజు, రారాజు. ఆయన రారాజుగా రాబోతున్నాడు. ఆయన రారాజుగా ఈ భూలోకంలోనికి రావడానికి ముందుగా ఆయన గొర్రె పిల్లగా యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చారు. లోక పాపములు మోసుకుని దేవుని గొర్రె పిల్లగా యేసు ప్రభు వారు వచ్చారు. లోక పాపములు ఆయన భుజస్కంధాలపై ఆయన మోశారు. తద్వారా ఆయన సిలువకు వెళ్ళవలసి వచ్చింది. ఆ పవిత్ర మూర్తి ఆ సిలువలో ఆయన రక్తాన్ని చిందించడం ద్వారా మానవునికి పాప విమోచన కలిగినట్లుగా మనకు తెలుసు. ఈ సత్యాన్ని ఎన్నడూ మర్చిపోద్దు. నీ కొరకు ప్రాణం పెట్టిన ఆ ప్రియ ప్రభు వారికి ఏమి ఇచ్చి ఆయన రుణాన్ని తీర్చుకోగలదు? ఆయన నీ దగ్గర నుంచి ఏమీ అడగటం లే. నీ డబ్బు కాదు కావాల్సింది, నీ యోగ్యతలు కాదు కావాల్సింది. ఆయన కావాల్సింది నా కుమారుడా, నా కుమార్తె, నీ హృదయాన్ని నాకిమ్ము. హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది. మోసకరమైన ఘోరమైన వ్యాధి కలిగిన ఈ హృదయం ఎవరికి కావాలండి? శరీరం బలహీనమైతే భర్తకక్కర్లే, భార్యకక్కర్లే. శరీరం బలహీనంగా ఉంటే ఉద్యోగంలో అధికారులు కూడా అక్కర్లే, ఎవరికి అక్కర్లేదు ఈ చెడిపోయిన మోసకరమైన హృదయం. కానీ ఆ ప్రియ ప్రభు, ఆ ప్రేమ కలిగిన ప్రియ ప్రభు, నా కుమారుడా, నా కుమార్తె, నీ హృదయం నాకిమ్ము, నీ హృదయాన్ని నా సింహాసనముగా నేను చేసుకుంటాను, నీ హృదయంలో నేను అధిష్ఠించడం ద్వారా నిన్ను దీవిస్తాను అని ఆ ప్రియ ప్రభు అనేక రీతులుగా మాట్లాడుతూ ఉంటే, హృదయాన్ని ఇవ్వకుండా ఇష్టానుసారంగా జీవిస్తున్న ప్రియులరా, వాక్యాన్ని వింటూ ఉంటే మీ హృదయాన్ని ఆ ప్రభు వారికి ఎందుకు అప్పగింపకూడదు? ఆయనకు ఆ సిలువలో ఎందుకు వధించబడాలి? ఆలోచిస్తావా? మన పాపాల పక్షంగా ఆ ప్రియ ప్రభు సిలువకెక్కారే. తండ్రి వీరేమి చేస్తున్నారో వీరెరుగురు కనుక వీరిని క్షమించుము అన్నారే. ఆ ప్రియ ప్రభు యొక్క ప్రేమ హృదయాన్ని అర్థం చేసుకుని ఆ ప్రభు వారికి మన హృదయాలు అప్పగిస్తాం.
కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయం 3వ వచనం, నిన్ను ఆదరించు దేవుడు. అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, తమ్ముడు, చెల్లెమ్మ, నిన్ను ఆదరించే దేవుడు. నీ జీవితంలో ఇంతవరకు నిరీక్షణ చూపెట్టావు. ఈ నిరీక్షణ తర్వాత నువ్వు అనుకున్నది జరగనప్పుడు నీకు యాంగ్జైటీ, నిరాశ నీ జీవితాల్లో ఉంది, ఒక నిస్పృహ నీ జీవితాల్లో ఉంది. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, నువ్వు ఇంతవరకు నిరీక్షణ చూపెట్టిన దేవుడు నిన్ను ఆదరించి గొప్ప రీతిలో ఆయన మహిమ పొందుకునే విధంగా నీ జీవితాల్లో కార్యాలు చేస్తారు, చెయ్యునుగాక. ఆ విధంగా దేవుడు నిన్ను దీవించునుగాక. నేను చెప్పే మాట, Devil always deals with discouragement. సాతానుడు ఎప్పుడు కూడా నిరాశతో నీ నా జీవితాలతో ఆడుకుంటూ ఉంటాడు. మీరు ఒక్కటి ఆలోచించండి, నోవా గారు ఓడను కట్టేటప్పుడు ఎంతమంది నిరాశపరిచుండొచ్చు, అబ్రహం గారు విశ్వాస యాత్రలో ఎంతమంది అనుండొచ్చు, వయసు పెరిగిపోతుంది ఏం జరుగుతుంది అని. నెహెమ్యా గారు గోడ కట్టేటప్పుడు ఎంతమంది అని ఉండొచ్చు. ఇలాంటి పరిస్థితులు మనకు కూడా ఒక అనుమానం వస్తుంది. ఇలాంటి పరిస్థితులు మనకు కూడా ఒక అనుమానం వస్తుంది. ఓడనైతే కడుతున్నాను, వర్షం అనే మాట వినలేదు, నేను ప్రయాణం అయితే ప్రయాణిస్తున్నాను, నా వయసు పెరుగుతుంది కానీ దేవుడు చెప్పిన మాట నెరవేరట్లేదు, నేను గోడలు కట్టడానికి నేను అన్నీ వదులుకొని వచ్చాను, ఈ గోడలు కడుతుంటే ఈ గోడలు కట్టబడకుండా ఆపుతున్నారు, ఇది దేవుడి చిత్తమా లేకపోతే దేవుడు నన్ను ఆపుతున్నారా అనే అనుమానాలు మన జీవితాల్లో వస్తాయి. కానీ ఒక్కటి మీరు గుర్తుపెట్టుకోండి, ఏ నిరీక్షణ కలిగితే మీరు జీవించి ఇంతవరకు వచ్చారు, దేవుడు మీ జీవితంలో కార్యాలు చేయడం ప్రారంభించారు. అక్కడ ఆగిపోయింది అనగానే, అక్కడ జరగట్లేదు అనగానే, అక్కడ ఏ ఆనవాలి నీ విశ్వాసానికి తగ్గట్టు పనులు జరగట్లేదు అనగానే మీరు ఆగకండి. Check, double check. దేవుడు ఏమంటున్నారు వాక్యంలో మీరు దేవుని యందు మొర్రపెట్టి దేవుడి యందు అడగండి, దేవుడు మీకు జవాబిచ్చునుగాక. ఆ జవాబిచ్చి మీ నిరీక్షణ అనేకులకు ఆదర్శంగా ఉండే విధంగా దేవుడు దీవించునుగాక.